హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన సింపుల్గా చేసుకుండే గోంగూర రైస్ అండి. చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం లేదనుకున్న వాళ్ళు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లంచ్ బాక్సులకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కసారి చేసినామంటే మళ్ళీ ఇలానే చేయాలనిపించే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక కుక్కర్ తీసుకునేసి ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ చూపిస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం దీన్ని ఇట్లా ఒక 2 సార్లు బాగా కడుక్కునేసి ఇందులో మనము 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్కి 1.5 గ్లాస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా రైస్ ఐటెంలు చేసేప్పుడు అన్నం అనేది మెత్తగా ఉడకకూడదు, కొద్దిగా పొడి పొడిగా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మనం 1.5 గ్లాస్ నీళ్ళు తీసుకునేసినాం. దీన్ని ఇట్లా ఒకసారి బాగా అనుకునేసి ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకునేసి మూత పెట్టి ఒక 2-3 విజిల్లు రానియాలి. నేను తీసుకున్న కుక్కర్ చిన్నది కాబట్టి 2-3 విజిల్లు చూపిస్తూ ఉన్నానండి. ఒకవేళ మీరు కొంచెం పెద్ద కుక్కర్ తీసుకునేస్తే ఒకటి కానీ రెండు కానీ రానిచ్చుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ముట్టి చేసి స్టవ్ మీద పెట్టేసి 2 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తూ ఉన్నానండి. ఇప్పుడు మనం గోంగూర చూసుకునేద్దాం. గోంగూర ఇది ఒక కట్ట. దీన్ని బాగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కునేయాలి. ఇందులో మట్టి ఇసుక ఉంటుంది కాబట్టి ఇట్లా బాగా శుభ్రంగా చేసుకునేసి నేను ఎర్ర గోంగూర తీసుకుంటా ఉన్నానండి. మనకి రైస్కి ఎర్ర గోంగూర చాలా బాగుంటుంది. ఇది మీకు కొలత వేసి చెప్పాలంటే 2 గుప్పెళ్ళు ఉంటుంది. నా గుప్పెళ్ళతో 2 గుప్పెళ్ళు. ఇప్పుడు మొత్తం దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. మనకి గోంగూర బాగా మగ్గించుకునేదానికి ఆయిల్ ఇది సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం చూస్తున్నారు కదా, ఇట్లా 2 గుప్పెళ్ళతో చూపిస్తూ ఉన్నాను మీకు. నా గుప్పెళ్ళతో 2 గుప్పెళ్ళు ఉందండి, అంటే ఒక కట్ట పెద్ద కట్ట. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఇలానే ఒక 5 నిమిషాలు మంట మీడియంలో పెట్టేసి బాగా మగ్గనియ్యాలి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇట్లా బాగా మగ్గిపోయింది. ఇది మనం గెరిటతోనే ఇట్లా బాగా మ్యాష్ చేసుకోవాలి. మనకి ఇది కొంచెం నున్నగా వచ్చేంత వరకు ఇట్లా మ్యాష్ చేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా వచ్చింది కదా, ఇది మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాం. ఈ గోంగూర అంతా బాగా ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేసి ఈ లోపల మనం రైసు మూత తీసుకునేసి ఇదంతా ఒక ప్లేట్లో వేసుకునేద్దామండి. మనకి రైస్ చల్లారితే బాగుంటుంది అన్నంలో వేసుకునే కూడా. ఇప్పుడు మొత్తం మనకి ఎంత కావాలంటే అంత తీసుకునేసి ఇట్లా ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. మనం తీసుకున్న గ్లాస్ రైస్కి ఇంకా కొంచెం మిగిలిందండి. ఒకవేళ మీరు చద్దన్నంతో చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. నైట్ అన్నం అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మన ఒంటికి కూడా ఎంతో మంచిదండి. కాబట్టి నైట్ అన్నం ఉన్నా చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టుకునేసి చల్లారిపోయింది కదా ఈ గోంగూర, ఇలా మిక్సీ జార్లో వేసుకునేసి ఇది మనకి నున్నగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకునేద్దాం. ఇట్లొస్తే చాలండి. ఇట్లొస్తే మనకు కరెక్ట్గా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. మనకి ఒకవేళ ఆయిల్ ఎక్కువ వద్దు అనుకునేస్తే ఒక 3 స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకునేద్దాం. ఇవి కొంచెం చిటిపట్ట అన్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ పల్లీలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవి వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలపెట్టుకునేసి ఇందులోనే మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాం. ఇవి మొత్తం కొంచెం బాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 5-6 తెల్లబాయలను సన్నగా కట్ చేసుకునేసి వేసుకుందామండి. ఈ రైస్కి ఇట్లా వేసుకునేస్తే మనకి తెల్లబాయల వాసన వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది, తినేప్పుడు చాలా బాగుంటుంది. తాలింపు మనకి బాగా వేగిపోయింది కదా, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో రుబ్బి పెట్టుకున్నాం కదా గోంగూర, అది మొత్తం వేసుకునేసి దీన్ని కూడా ఈ నూనెలో కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకునేద్దాం ఒక 2 నిమిషాలు. మీరు ఒకవేళ ఈ తెల్లబాయల బదులు జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. జీడిపప్పులు మా పిల్లలు తినరని చెప్పి నేను తెల్లబాయలు వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఇందులో మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. నేను రైస్లో కూడా వేసినాను కాబట్టి ఇందులో ఒక అర టీ స్పూన్ వేస్తూ ఉన్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ మిరప్పొడి వేసుకునేసి దీన్ని మొత్తం బాగా ఇట్లా కలపెట్టుకోవాలి. మీకు రైస్లో వేసే అలవాటు లేకపోతే సాల్ట్ అనేది ఇప్పుడు ఇందులోనే వేసుకోవచ్చండి. వేసుకునేసి కొద్దిగా చూసి కూడా తగ్గితే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇట్లా కలిపేప్పుడు నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత మనము చల్లార్చుకున్న అన్నం మొత్తం వేసుకునేసి అన్నము ఈ గోంగూర కూడా బాగా కలిసిపోయేలాగా దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. మనకి ఇలాంటి రైస్ ఐటెంలు అయినా కూర ఐటెంలు అయినా ఏదైనా చేసేప్పుడు వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్గా చూసినారంటే మీకు అన్ని మెజర్మెంట్లు కరెక్ట్గా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకునేద్దాం. జీలకర్ర పొడి వేసేదానివల్ల మనకి ఇది జీర్ణం బాగా అవుతుందండి. పులుపు పడనోళ్ళు కూడా ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది మనకి నోరు ఎప్పుడన్నా సప్పగా ఉన్నప్పుడు కూడా ఇలా చేసుకొని తిన్నామంటే నోరు అనేది ఇష్టపడుతుంది, అంత బాగుంటుందండి ఈ గోంగూర రైసు. చాలా తొందరగా ఈజీగా కూడా చేసుకోవచ్చండి ఈ రైస్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎంతో టేస్టీ అయిన గోంగూర రైస్ రెడీ అయిపోయింది కదండి. పుల్లగా కారంగా తింటా ఉంటే ఇంకా తినాలనిపించే అంత టేస్టీగా ఉందండి. ఇది మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.